శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న మంచి కథ కావ్య కార్తీక్, రచన వావిలి కొలను రాజ్యలక్ష్మి గారు. ఉదయం స్నానాధికాలు ముగించుకొని కా కాఫీ టిఫిన్ చేసి ఎనిమిదింటికల్లా గోవిందం తన పాత సైకిల్ ఎక్కి వెనకాల ఓ ఉతికిన బట్టల మూట పెట్టుకుని నెమ్మదిగా తొక్కుకుంటూ తన జీవనోపాధికి పెన్నిది అయిన ఇస్త్రీ చేసే డబ్బా దగ్గరికి చేరాడు. సైకిల్ దిగి డబ్బా తాళం తీశాడు. లోపలున్న రెండు బల్లల్ని రెండు స్టూల్స్ని బయట పెట్టాడు. మూలనున్న చీపురు తీసుకుని ఆ రేకుల షెడ్ లాంటి ఆ డబ్బా లోపల బయట కూడా శుభ్రంగా ఊడ్చాడు. నీళ్ల కూజ ఓ బకెట్ పట్టుకుని పక్కింట్లోకి వెళ్ళాడు. నీళ్లు నిండా నింపుకుని తెచ్చాడు. తాగేందుకు పట్టుకొచ్చిన నీళ్ల కూజాపై ఓ గాజు గ్లాసు బోర్లించి లోపలుంచాడు. బకెట్లోని నీళ్లని మగ్గుతో డబ్బా ముందు కళ్ళాపి జల్లినట్లుగా చల్లాడు. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని డబ్బాలోనికెళ్ళి దేవుని పటం ముందు రెండు అగరొత్తులు వెలిగించి మనసారా దండం పెట్టుకున్నాడు గోవిందం. ఆ తర్వాత ఒక బల్ల లోపల ఒకటి బయట వేసి వాటిపై మెత్తటి బొంతలు పరిచాడు ఇస్త్రీ చేయడానికి అనుకూలంగా. బొగ్గులు నింపిన ఇస్త్రీ పెట్టెలో కాస్త కిరోసిన్ వేసి అగ్గిపుల్లతో ముట్టించాడు. ఓ పావు గంటలో పెట్టె వేడైంది. సైకిల్ మీదున్న బట్టల మూట విప్పి ఒక్కొక్కటి ఇస్త్రీ చేయసాగాడు. చాలామంది బట్టలు తెచ్చివ్వసాగారు సాయంత్రం వరకు ఇస్త్రీ చేసి ఇవ్వమని. గోవిందం భార్య వసంత చాలా నెమ్మదస్తురాలు. ఇరుగు పొరుగు వారితో కలుపుగోలుతనంతో మసులుకుంటుంది. ఓ అపార్ట్మెంట్లో నలుగురి ఇళ్లల్లో పాచి పని చేస్తుంది. వాళ్ళ ఇళ్లల్ల పని ముగించుకొని ఇంటికొచ్చి స్నానం చేసి వంట చేసి తాను తిని భర్తకు క్యారియర్ పట్టుకొని ఇల్లు తాళం పెట్టి డబ్బా దగ్గరికి వచ్చి తను కూడా బట్టలు ఇస్త్రీ చేయడం మొదలు పెడుతుంది. వాళ్లకున్న ఒక్కగానొక్క కొడుకు సిటీలో హాస్టల్లో ఉండి కాలేజీలో పెద్ద చదువులు చదువుతున్నాడు. ఆ దంపతులకు కొడుకంటే అంతులేని ప్రేమానురాగాలు. ఐదారేళ్ల క్రితం ఉన్న ఊళ్ళో జీవనోపాధి కరువై ఉన్న కాస్త పొలం అమ్ముకుని పొట్ట చేతబట్టుకుని ఈ ఊరొచ్చారు వసంత గోవిందం. పొలం డబ్బులు వృధా ఖర్చు పెట్టకుండా ఓ రెండు గదులున్న ఇల్లును ఎవరో తమ అవసరానికి చౌకగా అమ్ముతుంటే వెంటనే ఆ డబ్బుతో కొనేశారు. మంచి లొకాలిటీ చూసుకొని ఓ ఇంటివారి పర్మిషన్ తీసుకుని వాళ్ళ కాంపౌండ్ గోడను ఆనుకొని చిన్న రేకుల షెడ్డు నిర్మించుకున్నాడు గోవిందం. ఆ వీధిలోని వారందరి బట్టలు ఇస్త్రీ చేయసాగాడు. అలా తమ కులవృత్తిని మొదలుపెట్టిన నాటి నుంచి ఈనాటి వరకు డబ్బు విషయంలో అతనికి ఎన్నడూ తడుముకోవాల్సిన అవసరం రాలేదు. రాను రాను ఆ వీధిలోని వారే కాకుండా చుట్టుపక్కల వీధుల వారు కూడా ఇచ్చేవారు. బట్టలు చాలా బాగా ఇస్త్రీ చేస్తాడని ప్రసిద్ధికెక్కాడు. ఒక్కొక్కరింటికి వారానికి ఒకసారి వెళ్ళి వసంతే బట్టలు పట్టుకొస్తుంది. ఆమె కూడా సాయంత్రం ఐదింటి వరకు భర్తతో సమానంగా ఇస్త్రీ చేస్తుంది. ముచ్చటగా కబుర్లాడుకుంటూ అన్యోన్యంగా కలిసిమెలిసి ఆ భార్యాభర్తలు తమ కులవృత్తిని చేసుకుంటూ హాయిగా ఆనందంగా ఉన్నారు. ఒక్కొక్క డ్రెస్కు ఐదేసి రూపాయలు తీసుకుంటారు. మొగుడు పెళ్ళం ఇద్దరూ కలిసి రోజుకు రెండొందలకు పైగానే సంపాదిస్తారు. ఒక్కో రోజు వాళ్ళ సంపాదన అంతకన్నా ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ వసంత సంపాదన ఇండ్లల్లో పనిచేసినందుకు నెలకు రెండు వేల వరకు వస్తుంది. ఒక్క ఆదివారం మాత్రం సెలవు. అర్జెంట్ ఉంటే అప్పుడప్పుడు ఇంటి దగ్గర కూడా ఇస్త్రీ చేస్తుంటారు. చాలా మటుకు ఇంటికి సంబంధించిన పనులు, మార్కెట్కి వెళ్ళి బొగ్గులు తెచ్చుకోవడం, వాటిని కాసేపు ఎండలో ఆరబెట్టి సంచికెత్తుతారు. కాబట్టి డబ్బుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ జీవితాలు సాఫీగా గడిచిపోతున్నాయి. కొడుక్కి నెల నెలా డబ్బు పంపిస్తారు. వాడి చదువు పూర్తయి ఓ ఉద్యోగస్తుడైతే తమకు సుఖంగా ఉండటానికి వీలవుతుంది. అలా ఆలోచిస్తూ కొడుకు చుట్టూ ఎన్నెన్నో ఆశలు ప్రేమలు పెంచుకున్నారు. తమ ఇంటిపైన కొడుకు కోసం ఓ రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ కట్టించాలని ఆ భార్యాభర్తల కోరిక. అందుకని ప్రతి నెల కొంత డబ్బు తమ సంపాదనలో నుంచి ఆదా చేసి బ్యాంకులో దాచసాగారు. ఓ రూమ్ కట్టాలంటే సిమెంట్, ఇటుక, ఇసుక అన్నీ కావాలి. అవన్నీ బాగా ఖరీదైపోయాయి. ఎంత తక్కువలో కట్టాలన్నా ఓ లక్ష రూపాయలు కావాలి. అబ్బాయి చదువు ఈ సంవత్సరం పూర్తవుతుంది. పై ఏడాది కల్లా తప్పకుండా రూమ్ కట్టించాలన్న ధ్యాసలోనే ఆ భార్యాభర్తలు తెగ కష్టపడుతున్నారు. సాయంకాలం పూట పార్క్లో పచ్చటి బయలుపై నింపాదిగా కూర్చున్నారో జంట. నీ చేతివేళ్లు అమ్మాయిల వేళ్లలాగా చాలా పొడుగ్గా అందంగా ఉన్నాయి కార్తీక్ అంటూ అతని చేతిని తన చేతిలోకి తీసుకుని పరీక్షగా చూస్తూ అందా అమ్మాయి. ఏం నా వేళ్లేనా, నేను అందంగా లేనా కావ్య? అలబోకగా చూస్తూ మందహాసంతో కొంటెగా అడిగాడు కార్తీక్. లేకేం, నాకంటే కూడా నువ్వే ఎంతో అందంగా ఉంటావు కార్తీక్. నిజాయితీగా కావ్య ఆ నిజాన్ని ఒప్పుకుంది. ఓకే, కాలేజీలో చదువుతున్న కావ్య కార్తీక్లకు ఈ మధ్యనే ఐదారు నెలల క్రితం అనుకోని పరిస్థితిలో చిత్రంగా పరిచయం కలిగింది. ఆ పరిచయమే స్నేహంగా మారి క్రమంగా ప్రేమలోకి దారితీసే పరిణామాలు కనిపిస్తున్నాయి. కావ్య తనని ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నట్లుగా అప్పుడప్పుడు మాటల మధ్యలో చెప్తుంటుంది. కానీ కార్తీక్ మాత్రం లోలోన తన కుటుంబానికి ఆమె కుటుంబానికి మధ్యనున్న అంతరాలు, స్థితిగతులు, వ్యత్యాసాలు అంచనా వేసుకుని మనసులో అలాంటి ప్రేమ భావాల్ని తేలిగ్గా తీసేసి మామూలుగా ఆమెతో స్నేహ పరిధిని అతిక్రమించకుండా మసులుకునేవాడు. ఈరోజు సినిమాకి వెళ్దామా కార్తీక్? నువ్వు వెళ్దామంటే వెళ్దాం, నాకెలాంటి అభ్యంతరం లేదు. సరే అయితే పద వెళ్దాం. ఎలాగో ఎల్లుండి నుంచి కాలేజీకి సెలవులు కదా, నువ్వు ఊరెళ్తావు, నేను ఊరెళ్ళిపోతాను. మనిద్దరం ఉండేది ఒకే ఊరు, అయినా మనం ఎప్పుడూ కలుసుకోలేదు. ఈసారి నేను నీకు ఫోన్ చేస్తాను, మా ఇంటికి రావాలి. మా మమ్మీకి నిన్ను పరిచయం చేస్తాను. మళ్ళీ మనం ఇక్కడ కలిసేది నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్లోనే కదా అంటూ కూర్చున్న కార్తీక్ని చెయ్యి పట్టుకుని పైకి లేపింది కావ్య సినిమాకెళ్ళడానికి. వసంత, నీతో చెప్పడం మర్చాను. ఉదయం కళ్యాణమ్మగారు నా సెల్కి ఫోన్ చేశారు. చాలా బట్టలు ఇస్త్రీకున్నాయట, నిన్నొచ్చి పట్టుకెళ్ళమని చెప్పారు అంటున్న భర్త మాటలకి వసంత చిన్నగా తల పంకిస్తూ, ఇదిగో ఈ డ్రెస్ ఒకటి చేసేసి వెళ్తాను, ఎట్లాగో పెట్టె చల్లారిపోయింది, బూడిద దులిపి బొగ్గులేసి వెళ్తాను, నేను వచ్చేసరికి అవి అంటుకొని పెట్టె వేడెక్కి లోపల నే వెళ్ళి వాళ్ళింట్లో నుంచి బట్టలు తీసుకొస్తాను అంటూ చేతిలో నా డ్రెస్ను మడతపెట్టి పక్కన పెట్టింది. నువ్వెళ్ళు వసంత, ఆ పని నేను చేస్తాను, ఎందుకంటే నా పెట్టెలో కూడా బొగ్గులెయ్యాలన్నాడు గోవిందం. సరే మరి. వసంత చీర సవరించుకుంటూ ముందుకెళ్ళి ఆ వీధి చివరన ఉన్న కళ్యాణమ్మగారి గులాబీ రంగు రెండంతస్తుల మేడవైపు గబగబా నడవసాగింది.
చీకటి పడే వరకు కాస్త ఎక్కువసేపు ఉండిన గోవిందం ఇస్త్రీ చేసిన బట్టల్ని ఎవరివి వాళ్ళకిచ్చేసి కళ్యాణమ్మ గారింటి నుంచి భార్య తెచ్చిన పెద్ద బట్టల బ్యాగ్ మాత్రం మిగిలిపోయింది. దాన్ని సైకిల్పై పెట్టుకొని ఇంటికి తెచ్చాడు. అప్పటికే వసంత వంట చేసి భర్త కోసం కొడుకు కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అప్పుడే సైకిల్ దిగుతున్న భర్తను చూసి వాకిట్లోకెళ్ళి ఆ బ్యాగ్ అందుకొని లోపల పెట్టింది. అబ్బాయి ఇంకా రాలేదా ఇంటికి? లేదయ్యా, ఎవరో ఫ్రెండ్ని కలవాలని వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు. గోవిందం మరింకేం మాట్లాడకుండా దొడ్లో ఉన్న బాత్రూంలోకెళ్ళి ముఖం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని తుండుగుడ్డతో తుడుచుకుంటూ లోపలికొచ్చాడు. అన్నం పెట్టేదా? ఏం వండావు? అబ్బాయి వచ్చాడు కదా అని గుడ్డు కూర టమాటా పప్పు వండానయ్యా. సరే, అబ్బాయి రాని ముందు ఇద్దరం కలిసి తింటాం. వద్దయ్యా, ఈరోజు నువ్వు బాగా అలసిపోయావు, ముందు నువ్వు తిని పడుకో, వాడొచ్చాక నేను వాడితో కలిసి తింటానులే అంటూ భర్తకు కంచంలో అన్నం కూరలు వడ్డించి మంచినీళ్ల గ్లాసు పక్కన పెట్టింది వసంత. అన్నం తిన్న గోవిందం గోడవారగా ఉన్న నవారు మంచంపై పడుకున్న వెంటనే ఆదమర్చి హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. కొడుకు ఆగమనం కోసం ఎదురుచూస్తూ కళ్యాణమ్మగారి ఇంటి నుంచి తెచ్చిన బట్టల్ని ఇస్త్రీ చేయసాగింది వసంత కరెంటు పెట్టెతో. బ్యాగ్లోని బట్టలన్నీ ఇస్త్రీ చేయడం పూర్తవుతుంటే అప్పుడొచ్చాడు కార్తీక్. ఈ వేళప్పుడు బట్టలు ఇస్త్రీ ఏంటమ్మా, తినేసి పడుకోకూడదు? ఇంత రాత్రి వేళ వరకు ఎక్కడికి వెళ్ళావురా? నీకోసమే ఎదురు చూస్తూ ఖాళీగా కూర్చోలేక ఈరోజు మిగిలిపోయిన ఈ బట్టలన్నీ చేస్తున్నాను. ఈ పని కూడా అయిపోవచ్చిందంటూ లాస్ట్ డ్రెస్ని మడత పెట్టి అన్నీ దొంతరగా పెట్టిందామె. మా ఫ్రెండ్ సమయానికి ఇంట్లో లేనందున లేట్ అయిందమ్మా. తల్లి చేసిన ఇస్త్రీ బట్టల వంక ఒక క్షణం పరీక్షగా చూశాడు కార్తీక్. ఎక్కడో పరిచయం ఉన్న డ్రెస్సుల వలె కనిపించాయి అన్నీను. ఎవరివమ్మా అన్ని డ్రెస్సులు ఇస్త్రీకి ఒకేసారి ఇచ్చారు? యథాలాపంగా అడిగినట్లుగా అడిగాడు తల్లిని. మన ఇస్త్రీ డబ్బా ఉన్న వీధిలోనే చివర్న గులాబీ రంగు రెండంతస్తుల మేడలో కళ్యాణమ్మ గారని ఉంటారు. వాళ్ళమ్మాయి నీకు మళ్ళీ నిన్ననే ఊరు నుంచి వచ్చింది. కాలేజీకి సెలవులట, మూడు వారాలకు మళ్ళీ వెళ్ళిపోతుందట. వాళ్ళమ్మాయివే ఈ డ్రెస్లన్నీను. తల్లి మాటల్ని ఆసక్తితో వింటున్న కార్తీక్ ఒక్క క్షణం విస్మయంతో నిటారైనాడు. ఆ అమ్మాయి పేరేమిటి? కావ్యరా. బాగుంటుందా అమ్మాయి? రా అన్నం తిందాం కార్తీక్ అంటూ వసంత వెళ్ళి ఇద్దరికీ కంచాలు పెట్టింది. ఆ పేరు వినగానే ఒక్కసారిగా మనసులో ఉలిక్కిపాటుతో కూడిన కలవరం మొదలైంది కార్తీక్లో. అన్నం వడ్డించాన్రా, రా వసంత కొడుకుని పిలిచింది. నాన్న తిన్నాడా? నిద్రపోతున్న తండ్రిని చూస్తూ అడిగాడు. ఈరోజు బాగా అలసిపోయాడరా, అందుకనే పెందరాళ్లే తిని పడుకోమన్నాను. నిద్రపోతున్న భర్త వంక ప్రేమగా చూసిందామె. నాకు మంచి ఉద్యోగం వచ్చాక ఈ కులవృత్తిని మాన్పింపచేసి హాయిగా ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకోమని చెప్పాలి నాన్నకు. తల్లితో అంటున్న కార్తీక్ మనసులో మాత్రం చిత్ర విచిత్రమైన భావాలతో కావ్య చుట్టే పరిభ్రమించసాగాయి. ఆ రోజు ఉదయం తండ్రి వద్దంటున్నా వినకుండా ఆయనతో పాటు ఇస్త్రీ చేసే డబ్బా దగ్గరకు వచ్చాడు కార్తీక్.
ఎంత చెప్పినా వినకుండా తండ్రికి అన్ని పనుల్లో చక్కగా సాయం చేయసాగాడు. రాత్రి ఇంటి దగ్గర తల్లి ఇస్త్రీ చేసిన డ్రెస్లన్నీ నలగకుండా మడతలు మడతలుగా పెట్టించిన బ్యాగ్ని సైకిల్పై పెట్టుకునొచ్చాడు. రాత్రంతా నిద్రపోకుండా తెగ ఆలోచించాడు కార్తీక్. తన మీద కావ్యకున్నది వ్యామోహమా లేక నిజమైన ప్రేమ అవునో కాదో తెలుసుకునేందుకు ఇది మంచి తరుణం. ఈ చక్కటి అవకాశాన్ని జారవిడ్చుకోకుండా ఎలాగైనా ఉపయోగించుకోవాలని దృఢంగా నిర్ణయించుకున్నాడు. సెలవుల్లో వచ్చిన ఇస్త్రీ డబ్బా దగ్గరికి కార్తీక్ రావడం చాలా అరుదు. ఒకవేళ వచ్చినా బట్టలిచ్చిరమ్మని తల్లిదండ్రులిద్దరిలో ఎవరు కూడా ఎవరింటికి కొడుకును పంపరు. కానీ ఈరోజు తండ్రి ఎంత వద్దని చెప్పినా వినకుండా, ఏం పర్వాలేదు నాన్న, ఈ బట్టల బ్యాగు కళ్యాణమ్మ గారింట్లో ఇచ్చేసి డబ్బులు తీసుకొస్తాను అని చెప్పేసి సైకిల్ ఎక్కినాడు కార్తీక్. ఆ వీధిలోనే చివర్న కుడివైపు ఉండే గులాబీ రంగు గల రెండంతస్తుల మేడ కళ్యాణమ్మగారిది అంటున్న తండ్రికి సమాధానంగా, నాకు తెలుసు నాన్న, అమ్మ చెప్పింది తల వెనక్కి తిప్పి కార్తీక్ జవాబు చెప్పాడు. ఇంటి గేట్ బయటే సైకిల్కి స్టాండ్ వేసి ఆ మేడవంక ఓ మారు తలెత్తి చూశాడు కార్తీక్. బ్యాగ్ పట్టుకుని నేరుగా లోపలికెళ్ళాడు. బయట ఎవరూ లేరు, తలుపులు తెరిచే ఉన్నాయి. ఎందుకైనా మంచిదనుకుని చేతిలోని బ్యాగ్ని కాస్త గోడవారగా కనబడకుండా పెట్టి కాలింగ్ బెల్ నొక్కాడు. ఓ చెయ్యి ప్యాంట్ జేబులో దూర్చి టీవీగా హుందాగా నిల్చున్నాడు కార్తీక్. అప్పుడు పక్క గదిలో నుంచి కావ్య వచ్చింది కాలింగ్ బెల్ విని. ఎదురుగుండా కార్తీక్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యంతో షాక్ తిన్నట్లయిపోయింది. ఏ కార్తీక్, ఇక్కడికెలా వచ్చావు? నీకు మా ఇల్లులా తెలుసు, రా లోపలికి నవ్వు ముఖంతో ఆనందంగా గబగబా మాట్లాడసాగింది. హాయ్ కావ్య, ఎలా ఉన్నావు? మా అమ్మ మీ ఇంటి వివరాలు చెప్పి ఈ ఇస్త్రీ బట్టల బ్యాగ్ ఇచ్చిరమ్మంది అని నవ్వుతూ కాస్త పక్కకు వంగి ఆ బ్యాగ్ అందుకొని లోపలికొచ్చి కావ్యకివ్వబోతూ ఆమె ముఖంలోని హావభావాలని క్రీగంట గమనించసాగాడు కార్తీక్. ఎవరు? వసంత గోవిందం మీ అమ్మా నాన్న వాళ్ల కొడుకు అనువు. నువ్వెప్పుడూ నాకు ఈ సంగతి చెప్పలేదే. మా ఇంట్లోని ఇస్త్రీ బట్టలు ఏళ్ల నుంచి వాళ్లే చేస్తారు అంది అదోలా. అయినా నువ్వెప్పుడూ నన్ను అడగలేదు కదా కావ్య, భుజాలు ఎగరేస్తూ తమాషాగా నవ్వాడు. ఇంతలో లోపల నుంచి కావ్య వాళ్ళమ్మ కళ్యాణమ్మగారు వచ్చింది. కార్తీక్ని చూసి, వసంత అబ్బాయివి కదా, బట్టలు నిన్ను ఇచ్చిరమ్మందా అమ్మ అని నవ్వుతూ మాట్లాడి మళ్ళీ లోపలికి వెళ్ళి డబ్బులు తెచ్చిచ్చింది. ఏమాత్రం నామూషి లేకుండా తన ముందరే తల్లి ఇచ్చిన డబ్బులు తీసుకుని టీవీగా వెళ్ళిపోతున్న కార్తీక్ని వెనకాల నుంచి కావ్య చాలా కంపరమెత్తినట్లుగా ఏహ్యభావంతో చూడసాగింది. ఆ విషయం తల తిప్పి గేట్ వేస్తున్న కార్తీక్ బాగా గుర్తించాడు. అతని మనసుకిప్పుడు ఎంతో తేలిగ్గా ఉంది. సెలవులు పూర్తయి మళ్ళీ కాలేజీ తెరిసే రోజు వరకు కావ్య నుంచి ఒక్క ఫోన్ కాల్ కూడా కార్తీక్కి రాలేదు. రాదని అతను క్షుణ్ణంగా అర్థం చేసుకున్నాడు. కాలేజీ తెరిచారు. కార్తీక్ని గమనించినా కూడా అతనెవరో తెలియనట్లుగానే తల తిప్పేసుకుని వెళ్ళడం మొదలుపెట్టింది కావ్య. అతను కూడా చూసి చూడనట్లుగా ప్రవర్తించసాగాడు. ఓ రోజు పార్క్లో శ్రీకాంత్ని వెంటేసుకుని తిరుగుతున్న కావ్యని చూసి మొదట అవాక్కైపోయాడు. ఆ తర్వాత ఆమె వైఖరి సమగ్రంగా అర్థం చేసుకున్న అతని పెదాలపై మందహాసం వెల్లివిరిసింది.
కార్తీక్ ఇప్పుడు తన దృష్టంతా చదువుపై కేంద్రీకరించాడు. భవిష్యత్తులో చక్కటి ఉద్యోగం సంపాదించి తన కోసం అహర్నిశలు కష్టపడుతున్న తల్లిదండ్రుల్ని సుఖపెట్టాలన్న కోరికతో, ఆశతో, పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధించాలన్న తపనతో తన శాయశక్తులా కృషి చేస్తున్నాడు పట్టుదలగా. సమాప్తం. కావ్య కార్తీక్ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.